నిబద్ధత ఉండాలి. గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నాము నిబద్ధతతో మాట్లాడాలి. ఎంత అధ్యక్ష ఇది? ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్ నిబద్ధత ఉండాలి. గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నాము నిబద్ధతతో మాట్లాడాలి. ఎంత అధ్యక్ష ఇది? ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్ నిబద్ధత ఉండాలి. గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నాము నిబద్ధతతో మాట్లాడాలి. ఎంత అధ్యక్ష ఇది? ఏమనుకుంటున్నారు? ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నారా? లేచిన దగ్గర నుంచి చూస్తున్నాం అధ్యక్ష, ప్రతి స్టేట్మెంట్.